అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్త విధానాలకు తెరలేపారు. 9 గంటల నుంచి 9 గంటల వరకు పనిచేయాలని. మాకు ఉదయం 6 గంటలకి పనికి వెళ్ళాలంటేనే మేము 4 గంటలకు లేచి 5 గంటలకి సెంటర్కి వచ్చి టిఫిన్లు, టీలు అవన్నీ సామాన్లను ఎక్కించుకొని ఉదయం 7 గంటలకి నీ లొకేషన్కి వెళ్ళాలి. ఒకప్పుడు ఇక్కడ దగ్గర కొద్దిపాటి స్టూడియోల్లో షూటింగులు జరిగాయి. ఇవాళ 30-40 కిలోమీటర్ల దూరంలో షూటింగులు జరుగుతున్నాయి. అక్కడికి ప్రయాణం చేసి మేము మీరు వచ్చే సమయానికి కుర్చీలు వేసి, టేబుల్ వేసి, టీ టిఫిన్ రెడీ చేసి పెడుతున్నాం. మీరు 9 గంటలకు అంటున్నారు, మళ్ళీ నైట్ 9 గంటల వరకు అంటున్నారు. ఈ టైమింగ్ మీకు 12 గంటలలాగానే కనపడవచ్చు, కానీ ఈ 9 గంటల లోపు మేము ఎంత కష్టపడాలి. టిఫిన్ తీసుకోవాలి, టీకి కావాల్సిన సామాగ్రి ఏర్పాటు చేసుకోవాలి, వాటర్ క్యాన్లని, అన్ని కుర్చీలని, టేబుల్లని, మా పని విధానాన్ని చెప్తున్నాను, అన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ తీసుకొని ముందుగానే మేము 9 గంటలకి బండి ఎక్కాలి అంటే మీ లొకేషన్కి మన షూటింగ్ చేసే స్పాట్ దగ్గరకు వచ్చేసరికి తక్కువలో తక్కువ 10:30 11 అవుతుంది. మీరు అంటున్నారు కదా మరి 9 గంటల కాల్ షీట్ అని. 9 గంటల కాల్ షీట్ అంటే మరి నేను కార్మికుడిని ఏ టైంకి రమ్మని చెప్పాలి? అప్పుడు ఓ 8, 8:30కు రమ్మనాలి. ఒక 8 గంటలకు వస్తే మళ్ళీ ఒక గంటన్నర 2 గంటల సేపు ఇక్కడ ఈ పని అంతా చేసుకొని 9 గంటలకు బండి ఎక్కితే కానీ మళ్ళీ 30-40 కిలోమీటర్లు ప్రయాణం చేసి మన యొక్క లొకేషన్కి చేరుకోవడానికి మాకు 10:30 11 కూడా కావచ్చు ఈ ట్రాఫిక్లో. ఇలా మళ్ళీ రాత్రి 9 గంటల వరకు అంటున్నారు. రాత్రి 9 గంటల వరకు అంటే 9 గంటలకి మీరు షూటింగ్ ప్యాకప్ చెప్తారని గ్యారంటీ ఉందా? గ్రేస్ టైం అని చెప్పి ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అంటారు. ఆ తర్వాత మీరు కూర్చున్న కుర్చీ కూడా తీసుకోవడానికి మేము వెయిట్ చేయాలి. అక్కడే మాకు 10 అవుతుంది. 10 గంటలకు అక్కడ బయలుదేరి మళ్ళీ నేను ఒక గంట, గంటన్నర, 2 గంటల సేపు ప్రయాణం చేసి ఇంటికి వచ్చేసరికి ఎప్పుడు అవుతుంది? నేను రాత్రి భోజనం డిన్నర్ ఎప్పుడు చేయాలి? ఇప్పటికే మా ఆరోగ్యాలు పోతున్నాయి, ఇప్పటికే అనారోగ్యాలు పాలైనాం మేము. ఇవన్నీ మీ విషయాలు మీకు తెలిసినవే, ఇవాళ కొత్తగా ఏమీ చెప్పట్లా నేను. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా మీరు కార్మిక చట్టం ప్రకారం వెళ్దాం, గవర్నమెంట్ వారి వేతనాల ప్రకారం వెళ్దాం అంటున్నారు. మేము సిద్ధమే. గవర్నమెంట్ వేతనం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు 8 గంటల వేతనం మీరు ఇస్తానంటే మేము పనిచేయడానికి సిద్ధమే. ఒక్క రూపాయి కూడా పెంచొద్దు మాకు. ఇప్పుడు ఏదైతే వేతనం ఉందో ఆ వేతనం కంటిన్యూ చేసి మాకు 8 గంటలు పనిదినంగా మీరు నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మా యూనియన్లు పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు ఒక్క రూపాయి కూడా వేతనం పెంచొద్దు. ఇక్కడ మేము అడిగేది ఒక్కటే, 12 గంటలు అని చెప్పి 16-17 గంటల వరకు కూడా పనిచేయాల్సి వస్తుంది. అయినా సరే మీతో పాటే మేము ఉన్నాము కాబట్టి పని చేస్తూనే వస్తున్నాం. కానీ మీరు ఇస్తున్న ఏదైతే వేతనం 1280 రూపాయల కాల్ షీట్ వేతనం ఉందో అది సరిపోకనే ఈరోజు రోడ్డు మీదకి రావాల్సి వచ్చిందే తప్ప ఇంకా వేరే విషయాలు ఏమీ కాదు. ఇవన్నీ మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించవలసింది మీరే. ప్రతి సమస్య కూడా మీ టేబుల్ మీదనే ఉంది. మా జీవితాలు కూడా మీ చేతుల్లోనే ఉన్నాయి. మా అందరికీ మరి కష్టాన్ని ఎలా తీర్చాలి అనే మార్గం ఆలోచించాల్సింది కూడా మీరే. ఎందుకంటే 1989 నుంచి 2025 వరకు కూడా ఛాంబర్ వారు తీసుకున్న నిర్ణయం ప్రకారమే ఫెడరేషన్ కానీ యూనియన్ సంఘాలు కానీ వెళ్తున్నాయి. అంతేగాని మా యొక్క నిర్ణయాలు కానీ మేము మాట్లాడుతున్న మాటలు కానీ మా యొక్క సమస్యలు కానీ ఎక్కడా వారు పరిష్కరించలేదు. వారు చెప్తున్న మాటలే మేము వింటున్నాం. వారు చేసి ఇస్తున్న అగ్రిమెంట్లకే మేము పనిచేస్తున్నాం. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్ చేసి ఆఫీసులో కూర్చోబెట్టి మా అగ్రిమెంట్ వేతనాన్ని నిర్ణయిస్తున్నారు. ఇవాళ కొంతమంది నిర్మాతలు ఈ మధ్యకాలంలో వచ్చిన వారు కొన్ని తెలియక కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు. సాఫ్ట్వేర్ వేతనాలని లేకపోతే మాఫియా అని అంటున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదండి. పెద్దలకి మీకు మరొక్కసారి తెలియజేస్తున్నాం. మేము ఏదైతే డొనేషన్ పరంగా తీసుకుంటున్న డబ్బు వారి కుటుంబంలో వారి ఇంటి పెద్ద ఏదైనా పరిస్థితి బాగలేక అంగవైకల్యమైనా వారు యాక్సిడెంటల్గా ఏదైనా జరిగినా ఆ కుటుంబానికి మేము అండగా ఉంటున్నాం. ఇవాళ మా యూనియన్ తరపు నుంచి మేము 2017లో భూమిని కొనుగోలు చేసి ఒక్కొక్క కార్మికుడి కుటుంబానికి 150 గజాల స్థలము ఈ యూనియన్ నుంచి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎవరైనా యాక్సిడెంటల్గా ఇబ్బందులు పడుతుంటే వారికి హెల్త్ ఇన్సూరెన్స్ చేసి కూడా ఈ యూనియన్ నుంచి వారికి సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఇలాగా యూనియన్ అనునిత్యం కార్మికుడికి అండగానే ఉంటుంది. నిర్మాతలే మరి ఈ విషయంలో మాకు సహకారాన్ని అందించట్లేదు. హెల్త్ ఇన్సూరెన్సులు కావచ్చు, యాక్సిడెంటల్గా జరుగుతున్న ప్రమాదాలపైన కానీ మాకు నిర్మాతల సహకారం ఈ మధ్యకాలంలో తగ్గింది. గతంలో మా గురుదేవులు దాసరి నారాయణరావు గారు మా యూనియన్కి వచ్చి కొన్ని సలహాలు సూచనలు ఇస్తే వారి సలహాల సూచనల మేరకు కార్మిక విధానాల్ని రూపుదిద్దుకొని మేము ఆ విధంగానే వెళ్తున్నాం. అదేవిధంగా ప్రతి నెల రెండవ ఆదివారం నాడు మా యొక్క జనరల్ బాడీ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ నెలలో మనం ఏం ఖర్చు పెట్టాం, ఆఫీస్ బేరర్స్కి కానీ ఆఫీస్ స్టాఫ్కి కానీ ఏమి ఖర్చులైనవి, ఏ రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టామని చెప్పి ప్రతిదీ కూడా మేము కంప్యూటర్లో అక్షరాలని టైప్ చేపించి ఏం ఖర్చు అవుతుంది ఏంటి అనేది ప్రతిదీ వారికి క్షుణ్ణంగా చూపించి జనరల్ బాడీ సమావేశం జరుపుతాం. అదేవిధంగా year to year auditing report చేపిస్తాం. ప్రతి రూపాయి కూడా ఏ విధంగా వస్తుంది, ప్రతి రూపాయిని దుర్వినియోగం కాకుండా మన యొక్క సంఘ సభ్యులకి ఏ విధంగా ఖర్చు పెడుతున్నాం అనే విధానంతోనే మా యూనియన్లు వెళ్తున్నాయండి. దయచేసి మాపై దుష్ప్రచారాలు మానుకోండి. మేము గతంలో మొన్న మీరు కొంతమంది నిర్మాతలు మాట్లాడారు స్కిల్ లేదని. ఇగోండి, మేము ఎప్పుడో 2015, 2016లోనే మేము మా యొక్క వర్కర్స్తోని సెట్లో పనిచేస్తున్న సెట్ అసిస్టెంట్స్కి, ప్రొడక్షన్లో పనిచేస్తున్న సభ్యులకి గౌరవ మర్యాదపూర్వకంగా ఎలా పనిచేయాలి, నైపుణ్యత, స్కిల్ is there meaning నైపుణ్యత, నైపుణ్యత ప్రకారంగా మేము పనిచేయాలని చెప్పి మా సభ్యులకి ఇక్కడ వాలంటీర్లను పెట్టి గవర్నమెంట్ వారు పంపించిన ప్రతినిధులతోనే మేము ఈ యొక్క స్కిల్ కార్డు కూడా పొందటం జరిగింది. మరి ఇవాళ మీకు పత్రికల ద్వారాగా, ప్రెస్ ద్వారాగా ముఖ్యంగా ఒకటే తెలియజేస్తున్నాం, మా కష్టాన్ని చూడండి, మా బాధను ఆలకించండి. గతంలో నిర్మాత కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు, ఇవాళ ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఒకప్పుడు 2-3 రాష్ట్రాల్లో ఆడితే సినిమాలకు మాకు డబల్ వేతనం, 1.5 వేతనం కూడా ఇచ్చారు. ఇవాళ ఏ సినిమాకు కూడా డబల్ వేతనాలు ఇచ్చే పరిస్థితి లేదు. మేము కూడా అడగట్లేదు, పరిస్థితులు బాగాలేవని. ఒకప్పుడు పని చేస్తే సినిమా హిట్ అయితే మా సభ్యులకి వాచీలని, ఉంగరాలని రకరకాలుగా నిర్మాతలు సన్మానాలు చేసేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా పోయింది, దారుణం అయిపోయింది, కష్టం పెరిగిపోయింది. ఈ కష్టాన్ని చేయడానికి మా పిల్లల్ని కూడా మేము తీసుకురాలేని పరిస్థితి. దయచేసి అర్థం చేసుకోండి నిర్మాతలు, మాకు పెద్ద దిక్కు మీరే. మా కష్టాన్ని అర్థం చేసుకొని మా వేతనాన్ని పెంచి మీరు ఇవ్వాలని కోరుకుంటున్నాం తప్ప ఇంకా వేరే ఏ ఉద్దేశంగా కానీ ఏ పర్సనల్ ఎజెండాస్తో కానీ మేము రాలేదండి ముందుకి. మా యొక్క కష్టాన్ని తెలియజేయటం కోసమే మేము ముందుకు వచ్చాం. మేము ఈ పని చేయడానికి మా పిల్లల్ని తీసుకురాలేకపోతున్నాం. మా పిల్లల్ని కొద్దిపాటి చదువులు చదివించుకొని ఏ క్లర్కో వాచ్మెన్ ఉద్యోగాలకో పంపించుకుంటున్నాం తప్ప ఈ పనికి తీసుకురాలేకపోతున్నాం. మా బాధలను అర్థం చేసుకోండి. మీతో పాటే మేము కూడా కడుపు పట్టుకొని హైదరాబాద్ వచ్చిన వాళ్ళమే, ఎక్కడో దూర ప్రాంతాల నుంచి. మా కుటుంబ సభ్యులు ఉన్నారు, మా నిర్మాతలు ఉన్నారు అని చెప్పి వారి కోసమే, వారితో పాటే మేము అని చెప్పి మేము ఇండస్ట్రీలో వారితో పాటే కలిసి బతకాలని చెప్పి ఇక్కడికి వచ్చాం. కలో గంజో మీతోనే ఉన్నాం, మీతోనే చేస్తున్నాం.